Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేఫ్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. వీడియో అనడం కన్నా మంచి అప్డేట్తో అని చెప్పొచ్చండి. ఇవాళ ఎన్నో తారీఖు తెలియకుండా వచ్చావా పావని అంటారా? కాదు కాదు, ఇవాళ జూలై 1 తారీఖు అండి. జూలై 4వ తారీఖు నేను జపాన్ వెళ్తున్నానండి. మీ అందరికీ ఆల్రెడీ నేను ఈ షీల్డ్ చూపించి చెప్పాను 1 మంత్ క్రితం. గుర్తుందో లేదో, మీకు ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు. నేను జపాన్ క్వాలిఫై అయ్యానండి, కంపెనీ వెకేషన్ క్వాలిఫై అయ్యాను, వెళ్తున్నాను అని చెప్పేసి చెప్పాను. మీ అందరికి గుర్తుందా? అయితే నేను వెళ్తున్నానండి. రేపు 4వ తారీఖు వెళ్తాను. 10వ తారీఖు దాకా అక్కడే ఉంటాను. 11వ తారీఖు మనకి ఇండియా వస్తానన్నమాట. నేను 1 వీక్, ఆల్మోస్ట్ 1 వీక్ ట్రిప్ అనమాట, ఫ్యామిలీ ట్రిప్ అండి. అందరు వెళ్ళొచ్చా అంటే దీనికి క్వాలిఫికేషన్స్ ఉంటాయండి, కంపల్సరీ క్వాలిఫికేషన్స్ ఉంటాయన్నమాట. క్వాలిఫికేషన్స్ ప్రకారం క్వాలిఫై అవుతాము, వెళ్ళొచ్చు. తీసుకెళ్తారు కంపెనీ వాళ్ళే, మొత్తం వాళ్ళదేనండి, ఇంకా మనది ఏముండదు అనమాట. తీసుకెళ్ళడం, తీసుకురావడం, అక్కడ అకామిడేషన్ చూపించటం, ఫుడ్ అన్నీ వాళ్ళదే ఉంటుందన్నమాట. చాలా హ్యాపీగా ఉందండి నేను ఇలా క్వాలిఫై వెళ్ళడం. మీతో కూడా షేర్ చేసుకోవాలి. ఎందుకు షేర్ చేసుకోవాలి అంటే చాలామంది మళ్ళీ కాల్స్ చేస్తూ ఉంటారు, కొత్త వాళ్ళు కాల్స్ చేస్తూ ఉంటారు, పాత వాళ్ళకి సర్వీస్ అందాలి, ఖచ్చితంగా అందిద్ది. మీకు నేను జపాన్ వెళ్ళానని మీకు ఎటువంటి సర్వీస్ అయితే అందకుండా ఉండదండి. మన కస్టమర్ గ్రూప్ ఉంది, మన కస్టమర్ గ్రూప్లో మీకు లింక్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అంటే మార్నింగ్ వర్కౌట్ లింక్ వచ్చి 8 AM, evening helping hands, మధ్యలో స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉంటే అందులో వచ్చేస్తాయి. కోచెస్ది ఒకటి ఉందన్నమాట. మీ ఎవరైతే కోచెస్కి ఇంకా చెప్పే పని లేదు, వాళ్ళు మా గ్రూప్స్లో ఉంటారు, మళ్ళీ నా పర్సనల్ గ్రూప్స్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి వెళ్ళే క్లాసెస్ వాళ్ళకి వెళ్తాయి. మీకు తెలుసు కదా, కోచెస్ అందరికి కూడా మనకి ఆన్లైన్ ట్రైనింగే ఉంటుందన్నమాట, అది ఫ్రీగానే ఉంటుంది. ఇట్లా నేను ఎక్కడున్నా సర్వీస్ అయితే ఏమీ ఆగదు, పనులైతే ఏమీ ఆగవు, ఆర్డర్స్ కూడా ఏమీ ఆగవు. ఎందుకంటే మనకు అక్కడున్న నా వాట్సాప్ నెంబర్ అయితే పనిచేసిద్దండి. నేను మొన్న మలేషియా వెళ్ళినప్పుడు కూడా వాట్సాప్లోనే మొత్తం చేసుకున్నాను అనమాట. మలేషియా కూడా నేను 4 days 5 days ఉన్నాను, అప్పుడు కూడా వాట్సాప్లోనే అనమాట. మొత్తం వాట్సాప్ కాల్స్ వస్తాయి, వాట్సాప్ మెసేజ్లు వెళ్తాయి, అన్నీ వాట్సాప్ అయితే మనకి రన్నింగ్ ఉంటుంది అనమాట, వైఫై ఉంటుంది కాబట్టి. మళ్ళీ నేను అప్డేట్స్ కూడా పెడుతూ ఉంటాను. మీరు నా అప్డేట్స్ అన్నీ ఫాలో అవ్వాలంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చండి. Pavani Potla వి అని ఉంటుంది, Pavani Potla అని కొడితే వచ్చేసిద్ది ఇన్స్టాగ్రామ్లో. మీరు డైలీ అంటే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ అప్డేట్స్, అక్కడ అప్డేట్స్ అన్నీ నేను డైలీ స్టోరీలో పెడుతూ ఉంటాను అనమాట. ఎవరైతే నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతారో వాళ్ళకి అవి దొరుకుతాయి. మన కస్టమర్లు అనుకోండి వాట్సాప్లో చూస్తూనే ఉంటారు, స్టేటస్ పెడతాను, ఖచ్చితంగా చూస్తారు. మీకు కాల్స్ ఉంటే ఈ 10 days మాత్రం వాట్సాప్ కాల్స్ చేసేయండి. వాట్సాప్ ఎప్పుడు ఆన్లో ఉంటుంది. కాల్స్ మన ఇండియన్ టైం కన్నా 3 గంటలు ముందు ఉంటాను. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ 1 అయిందండి, నాకు అక్కడ 4, 3:30, 4 అవుతుంది అనమాట, అంతే. అప్పుడు మీరు చూసుకోవాల్సింది నేను మీకన్నా 3 అవర్స్ ముందు ఉంటాననేది మీరు చూసుకోవాలంతే. ఇంకా అంతకుమించి ఇంకా రెండోది ఏమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదనమాట. ఆ టైమింగ్ చూసుకొని చెయ్యండి. అంటే మీకన్నా నేను ఒక 3 అవర్స్ ముందు ఉంటా. అప్పుడు మీరు 9ంటికి ఫోన్ చేశారనుకోండి, నాకు 12 దాటిద్ది అనమాట. అంటే నేను నిద్రపోతూ ఉంటాను. అదొక్కటి చూసుకోండి చాలా. నైట్ ఒక్కటి, పగలంటే అటు ఇటు అయినా ఇబ్బంది లేదు, నైట్ ఒక్కటి చూసుకోండి, నిద్రపోతూ ఉంటాను. అయినా నేను ఫోన్ తీస్తానండి, ఇంటికి చేసినా తీస్తాను. అసలు మామూలుగా బిజినెస్ చేసే వాళ్ళు ఫోన్ ఆపేస్తారండి, నైట్ నేను అసలు ఆపను తెలుసా, నేను నైట్ కూడా ఫోన్ ఆన్లోనే ఉంటుంది. ఒక్కోసారి మా కస్టమర్ 11ంటికి కూడా చేస్తారు, చేసేసి ఏదేదో ఒకటి అడుగుతారు. అంటే మామూలుగానే లేండి, ఇబ్బంది పెట్టే రకంగా కాదు, నార్మల్గానే అడుగుతూ ఉంటారు. ఇంకా అందుకని ఫోన్ ఆన్లోనే ఉంటుంది. తెల్లారుజామున మళ్ళీ మాకు 5ంటికి క్లాసెస్ ఉంటాయి కదా, కాబట్టి ఆన్లైన్లోనే ఉంటాను, ఆన్లోనే ఉంటాను. 5ంటి కాడ నుంచి మనకు కోచ్ క్లాసెస్ ఉంటాయండి, మోటివేషన్ కాల్ ఉంటుంది అనమాట. 5 నుంచి 6 దాకా చాలా మోటివేషన్. ఆ మోటివేషన్ అయితే మనం బిజినెస్ చేయలేమండి నిజంగా, అంత బాగా మాకు మోటివేషన్ ఉంటుంది అనమాట. ప్రతిరోజు నేను కూడా లేచి కూర్చుంటానండి. నేను 4:30 కల్లా లేచి 5 కల్లా కూర్చొని మోటివేషన్ క్లాస్లో ఉంటానన్నమాట. మీరు కూడా ఈ అప్డేట్ మెయిన్ అసలు అయితే ఇది చెప్దామని చేశానండి. ఈ విషయం చెప్దాం కొంచెం వివరంగా. టైమింగ్ ఒకటి, వాట్సాప్ ఒకటి, ఆర్డర్స్ కావాలన్నా మీరు చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అక్కడ నేను చేసేస్తాను మీకు. అది 5 minutes పని. నేను ఎక్కడున్నా మీకు ఆర్డర్స్ అవి చేస్తాను, మీకు ఏది అవసరమైనా చెప్తాను. వాయిస్ మెసేజ్ పెట్టేయండి, రిప్లై ఇస్తాను. మీరు కొత్త వాళ్ళు అయితే డైరెక్ట్ కాల్ చేయకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేశాక తర్వాత కాల్ చేయండి, లేదా నేను ఫ్రీగా ఉన్నప్పుడు మీకు కాల్ చేస్తాను, ఓకేనా? ఇందులో మీకు ఇంకో మెయిన్ చెప్పాలని అనుకున్నాను ఏంటి అంటే, మీరు ఎవరన్నా కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, కోచ్ ఆపర్చునిటీ కావాలి అనుకుంటున్నారు, ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి, మీకు ఐడి దొరుకుతుంది, మా వైపు నుంచి ఫుల్ సపోర్ట్ దొరుకుతుంది. ఈ నెల జూలై నెల మనకి 26, 27 విజయవాడలో పెద్ద ట్రైనింగ్ ఉందండి, సక్సెస్ టికెట్ అకాడమీ. ఆ ట్రైనింగ్కి కొత్త కోచెస్ అందరూ welcome అనమాట. మీరందరూ రావచ్చు విజయవాడ, చాలా బాగా జరిగిద్దండి. అసలు ఇంకా కన్నుల పండగ అని చెప్పొచ్చు అనమాట. ఇంకా అసలు అది వేరే లెవెల్, బిగ్ బాస్ లాగా అంటారు చూడండి, వేరే లెవెల్ అని, అంతకన్నా వేరే లెవెల్ అనమాట. ఆ ట్రైనింగ్ క్వాలిఫై అవ్వాలి రావాలి అనుకుంటే కోచ్ ఐడి కంప్లీట్ అయితే చాలండి, మీరు రావచ్చు అనమాట. కాల్ చేయండి, దాని డీటెయిల్స్ కూడా నేను మీకు చెప్తాను, ఓకేనా? మీరు నాకు మెసేజ్ చేయొచ్చు, కోచ్ కోసం చేస్తున్నారా, కస్టమర్గా చేస్తున్నారా, వెయిట్ లాస్ కోసం చేస్తున్నారా, మెసేజ్ చేయండి, దాన్ని బట్టి నేను మీకు చెప్తాను, ఓకేనా? ఇవాళైతే వీడియో ఇంతేనండి, జస్ట్ ఈ అప్డేట్ చెప్తామని చేశాను అనమాట. రేపు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని, ఓకేనా? రేపు మీకు మళ్ళీ ప్రొడక్ట్ తాలూకా వీడియో కానీ, డైట్ ప్లాన్ వీడియో కానీ ఏదైనా మీకు చేసి పెడతాను, ఓకేనా? ఇవాళైతే ఇంతేనండి, ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. బాయ్ బాయ్ అండి. క్షేమంగా వెళ్ళి నేను లాభంగా రావాలి అని చెప్పేసి నన్ను అందరూ బ్లెస్ చేయండి. మీ ఇంట్లో అమ్మాయి అనుకుని బ్లెస్ చేయండి. ఒక నార్మల్ హౌస్ వైఫ్ ఇక్కడ దాకా వచ్చిందండి. మీరందరూ నన్ను ఇంకా మంచిగా బ్లెస్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి నేను హెల్ప్ చేస్తాను, ఎక్కువ మంది జీవితాలను మార్చడానికి ట్రై చేస్తాను, ఓకేనా? బాయ్ బాయ్ అండి.